గత 2 నెలలుగా కేటీఆర్ గారు అరెస్టు అరెస్టు అని చెప్పి మాట్లాడడం, మళ్ళా నిన్న గవర్నర్ గారు పర్మిషన్ ఇచ్చిండ్రు, అరెస్ట్ చేస్తున్న వార్తలు రావడం. అసలు అరెస్ట్ ఎందుకు? హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంచినందుక, తెలంగాణ ప్రతిష్టను పెంచినందుక, ఫార్ములా ఈ వల్ల 700 కోట్ల రూపాయలు లబ్ధి పొందిందని చెప్పి మరి అనేక సర్వేలు నీల్సన్ రిపోర్ట్ ఇచ్చింది. అనేక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు వాళ్ళందరూ కార్ల కంపెనీలు కూడా హర్షించినాయి. దాని గురించా? ఈ దేశంలో ఎంతోమంది అడిగినా కూడా ఇవ్వలేదు. మరి కేవలం ఓ ఇండస్ట్రీస్ మినిస్టర్గా కేటీఆర్ గారు వెంటబడి మరి ఫార్ములా ఈ రేస్ తెచ్చినందుక మేము ఒక్కటి అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని, మీరు ఒలింపిక్స్ పెడతామని అడిగినారు. ఇక ఈ చిన్న ఫార్ములా ఈ 40-50 కోట్లు ఖర్చు పెట్టిన దానికే విచారిస్తున్నాం, ఏసీబీకి పంపుతున్నాం అని భయభ్రాంతులు గురి చేస్తున్నారు మీరు. మరి ఒలింపిక్ నిర్వహించాలంటే ఎంత అవసరమో తెలుసా? ఎన్ని లక్షలు? దాదాపు 2 లక్షల పైన 2-3 లక్షల కోట్ల ఖర్చు చేయాల్సిన అవసరం ఉంటుంది. 50 కోట్లకే మీరు ఏసీబీ అని భయపెట్టిస్తుంటే రేపు ఏ కంపెనీలు వస్తాయి హైదరాబాద్కు? ఏ స్పోర్ట్స్ నిర్వహించడానికి వస్తాయి? ఒలింపిక్ కాదు కదా, ఏషియన్ గేమ్స్ కూడా నిర్వహించలేని పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఎక్కడ పడితే ఎక్కడ ఫార్ములా ఈ రేసింగ్ వాళ్ళు ఇవ్వరు. ఈవెన్ క్రికెట్ కూడా, ఓ క్రికెట్ ఆడాలంటే బీసీసీఐకి అప్లై చేయాలా, తర్వాత ఇండియన్ క్రికెట్ అసోసియేషన్ వాళ్ళు గుర్తించాలా. నేను మహబూబ్నగర్లో ఐపీఎల్ పెడతా అంటే ఎవడు రాడు. ఆ కెపాసిటీ ఉందా లేదా, గ్రౌండ్ ఉందా లేదా చూస్తారు. అలాంటిది ఇండియాకే పేరు ప్రతిష్టలు వచ్చేటువంటిది ఫార్ములా ఈ రేసింగ్ తీసుకొచ్చి కష్టపడి ఒక బ్రాండ్ ఇమేజ్ని పెంచి, హైదరాబాద్లో ఒక ఆర్థిక పరిస్థితులను పెంచి ఇంటర్నేషనల్ లెవెల్లో హైదరాబాద్ని చూసేటట్లు మేము చేస్తే ఇలా అరెస్ట్ చేస్తాం, కేటీఆర్ను అరెస్ట్ చేస్తాం, నీ కక్ష సాధింపులు చర్యలు తప్ప తెలంగాణ అభివృద్ధి పైన మీరు దృష్టి పెట్టట్లేదు. ఇలా జైళ్ళు వేయాల్సి వస్తే మరి మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చిన వాళ్ళని వేయాలా, ఎంతోమంది చావు కారకులైనటువంటి వేయాలా? హైదరాబాద్లో ఆర్థికంగా మొత్తం దిగిపోయింది, తెలంగాణ మొత్తం కూడా ఏ వ్యాపారాలు నడవట్లేదు, భూముల విలువ పడిపోయినాయి, ప్రతి ఒక్కరూ బాధలో ఉన్నారు. వాళ్ళ కారకులనే వేయాలా? కష్టపడి కష్టపడి తన శక్తినంతా ఉపయోగించి ఇలా తెలంగాణ ఇమేజ్ పెంచుతూ వస్తుంటే ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరంలో ఈ సంవత్సర కాలంలో తెలంగాణ మొత్తం కూడా అన్ని రంగాల్లో పడిపోయింది. ఒక్క ఫార్ములా ఈ రేసింగ్ మీదనే మీరు జైల్లో పెడతామని చెప్తున్నారు. మీరు ఇక ఏం స్పోర్ట్స్ నిర్వహిస్తారు? స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏం కడతారు? ఒలింపిక్స్ ఎట్లా చేస్తారు? ఏషియన్ గేమ్స్ ఎట్లా చేస్తారు? కామన్వెల్త్ గేమ్స్ ఎట్లా తీసుకురాగలుగుతారు? ఎవరైనా హైదరాబాద్లో స్పోర్ట్స్ ఈవెంట్ నిర్వహించాలంటే భయపడే పరిస్థితి తెస్తున్నారు. హైదరాబాద్లో ఒక ఈవెంట్ చేయాలంటే ఇక్కడ ఈవెంట్ చేస్తే లేని కష్టాలు వస్తారా అని చెప్పి. అసలు కేసులు పెట్టాల్సింది కేటీఆర్ మీద కాదు, ఈ ప్రభుత్వం మీద వస్తుంది. ఎందుకంటే కేటీఆర్ గారు ఒక నిర్ణయం కాదు, ఒక మంత్రి అంటే ప్రభుత్వ నిర్ణయం అది. ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మీరు వచ్చి వ్యతిరేకించొద్దు. ప్రభుత్వం నిర్ణయించిన దాన్ని కొనసాగించాలా. మీరు కొనసాగించినందుకు కొన్ని వందల కోట్ల వేల కోట్ల నష్టం ఆ సంస్థకు అవుతుంది. రేపు భవిష్యత్తులో వాళ్ళు ఈ ప్రభుత్వం మీద కేసు పెడతారు, మీ మీద కేసు పెడతారు. కేటీఆర్ మీద కేసు పెట్టడం కలల మాట గుర్తుపెట్టుకోండి. రేపు వాళ్ళే ఫార్ములా ఈ వాళ్ళే ఒక ప్రభుత్వం ఇచ్చినటువంటి ఒప్పందాన్ని ఇంకొక ప్రభుత్వం ఒప్పందాన్ని క్యాన్సిల్ చేసినందుకు మరి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మందికి మాకు నష్టం జరిగింది, మేము బుక్ చేసుకున్నాం, మా పేరు ప్రతిష్టలు పోయినామని చెప్పి ఆ సంస్థ ఫార్ములా ఈ రేసింగ్ మీ పైన పరువు నష్టము నష్టం వేయడానికి సిద్ధంగా అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకోండి.